ఫ్రెండ్స్, ప్రధాని మోడీని చంపుతా ఏకే ఫార్టీ సెవెన్తో అమ్మాయి విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అసలు ప్రధాని మోడీని ఎందుకు చంపుతానంటుంది, ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకొని ఎందుకంత విర్రవీగిపోతుందో ఆ విషయాన్ని మనం వీడియో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఓ ఆరేడేళ్ల వయసున్న చిన్నారి ఏకే ఫార్టీ సెవెన్ చేత పట్టుకుని ప్రధాని నరేంద్ర మోడీని చంపేస్తానని బెదిరించడం సంచలనం రేపుతోంది. అయితే ఆ బాలిక ఎక్కడి నుంచి ఈ వీడియో చేసిందో తెలియదు కానీ ప్రస్తుతం ఈ బెదిరింపు వీడియో నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఇంతకీ సదరు వీడియోలో ఏముందంటే, మిస్టర్ మోదీ, నువ్వు ఎవరైనా కావచ్చు, నువ్వు మరోసారి మా దేశాన్ని, అమ్మ నాన్నను, పిల్లలను చంపితే నీకు ఎదురుగా వచ్చి నేను నిన్ను చంపేస్తాను. నువ్వు ఒక తెలివి తక్కువ వాడివి. నా తుపాకీ చూసావుగా, ఇందులో చాలా బుల్లెట్లు ఉన్నాయి, యాభై బుల్లెట్లు ఉన్నాయి. ఇందులో రెండు బుల్లెట్లతో నిన్ను చంపేస్తాను. నువ్వు ఎప్పటికీ బ్రతకకుండా చేస్తాను. కనీసం వైద్యుడు కూడా నిన్ను బ్రతికించలేడు. నువ్వు ఎప్పటికీ భూమి మీద చనిపోయి ఉంటావు. అదేవిధంగా అల్లాకు అల్లా కూడా నీతో సంతోషంగా ఉండడు. నువ్వెప్పటికీ దుర్వాసన వస్తూ ఉంటావు అంటూ దారుణమైన వ్యాఖ్యలు చేసింది. అయితే ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుండగా నెటిజన్స్ షాక్ అవుతున్నారు. అసలు ఈ అమ్మాయి ఎవరు, ఆమె ఎక్కడి ఉందని ప్రశ్నిస్తున్నారు. చిన్నపిల్లల చేతుల్లో మారణాయుధాలు పెట్టి భారత ప్రధాని మోదీపై ఇంత కోపం పెంచుతున్నది ఎవరో తెలుసుకుని వారిని శిక్షించాలని ఓ నెటిజన్ కామెంట్ చేయగా, ఇది మన దేశానికి చెందిన వీడియోనే అయితే వెంటనే చిన్నారిని అదుపులో తీసుకోవాలని, ఆమెకి ఇలా బ్రెయిన్ వాష్ చేసిన వారిని అరెస్ట్ చేసి శిక్షించాలని మరికొంతమంది నెటిజన్స్ మండిపడుతున్నారు.